నటసింహ Nandamuri Balakrishna, daring and dashing director Puri Jagannadh కాంబోలో రూపొందించిన చిత్రం పైసా వసూల్. ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా ఫ్యాన్స్ కు మాత్రం విపరీతంగా నచ్చేసింది. అలాగే పూరి వర్కింగ్ స్టైల్ కూడా బాలయ్యకు బాగా నచ్చడంతో మరో సినిమా చేయాలని అనుకున్నారు, కానీ కుదరలేదు. అయితే ఇప్పుడు బాలయ్య కోసం పూరి ఓ పవర్ఫుల్ స్టోరీ రెడీ చేస్తున్నాడంట. మరి ఫ్లాపుల్లో ఉన్న పూరితో మూవీ చేయటానికి బాలయ్య ఓకే చేస్తాడా? పైసా వసూల్ కాంబో సాధ్యమేనా?
పూరి అంటే కమర్షియల్ మూవీకి మరో పేరు, పూరి అంటే హీరోయిజంకు మరో పేరు. ఇలా పూరి గురించి ఎంతైనా చెప్పొచ్చు. ఒకప్పుడు ఎన్నో హిట్లిచ్చాడు, ఇండస్ట్రీ హిట్లు ఇచ్చాడు, అలాగే ఫ్లాప్లు కూడా ఇచ్చాడు. పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాస్, అల్లు అర్జున్, రామ్ చరణ్ ఇలా స్టార్ హీరోలతో సినిమాలు చేసి వాళ్లను సరికొత్తగా ప్రజెంట్ చేసి బ్లాక్ బస్టర్ సక్సెస్ అందించారు. అయితే లైగర్ మూవీ డిజాస్టర్ అవడంతో ఫామ్ కోల్పోయిన పూరి మళ్లీ డబుల్ ఇస్మార్ట్ సినిమాతో ట్రాక్లోకొస్తాడనుకున్నారు. ప్రతి సినీ అభిమాని పూరి ఫామ్లోకి రావాలని కోరుకున్నాడు. కానీ డబుల్ ఇస్మార్ట్ అంచనాలను అందుకోలేకపోయింది. పూరికి మళ్లీ నిరాశ ఎదురైంది. డబుల్ ఇస్మార్ట్ ఫ్లాప్ తర్వాత పూరితో సినిమా చేయడానికి హీరోలు ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు. అయితే పూరి బాలయ్య కోసం పవర్ఫుల్ స్టోరీ రెడీ చేస్తున్నాడట. ఈ వార్త బయటకొచ్చినప్పటి నుంచి ఫ్లాపుల్లో ఉన్న పూరికి బాలయ్య ఛాన్స్ ఇస్తారా అనేది ఆసక్తిగా మారింది. బాలయ్య కథ నచ్చితే ఎవరితో సినిమా చేయడానికైనా రెడీ అంటారు. ఆ డైరెక్టర్ సక్సెస్లో ఉన్నాడా, ఫ్లాపుల్లో ఉన్నాడా అనేది పట్టించుకోరు. గతంలో పూరి ఫ్లాపుల్లో ఉన్నప్పుడే బాలయ్య ఛాన్స్ ఇచ్చారు. అప్పుడు పైసా వసూలు సినిమా చేశారు. ఇప్పుడు ఫ్లాపుల్లో ఉన్నప్పుడు కూడా పూరికి బాలయ్య ఛాన్స్ ఇస్తారా అంటే కథ నచ్చితే ఇచ్చే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తోంది. త్వరలో బాలయ్యకు పూరి కథ చెప్పనున్నారట. మరి బాలయ్యను కథతో పూరి మెప్పిస్తారా? పైసా వసూల్ కాంబో సెట్ అవుతుందా లేదా క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.